ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ Tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు గంట గంటకు జరగబోయేది ఇదే. అయితే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే గంట గంటకు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. పోతుంది. అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే ప్రజాకర్షణ స్వభావం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి పరుస్తారు. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను వీరు అభివృద్ధి పరచడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలు చూస్తే వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా Tula rasi వ్యక్తులకి చిన్న వయసులోనే అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి కనుక చూసినట్లయితే ఈరోజు రెండు మూడు గుడ్ న్యూస్లు అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. గంట గంటకు ఈ విధంగా శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. స్నేహితుల్లో ఒకరితో చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. అంటే ఒకరికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు మీ యొక్క స్నేహితులతో గొడవ పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యుల కారణంగా కూడా బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎటువంటి పరిస్థితినైనా సరే ఆలోచించకుండా తొందరపాటుతనంతో మీరు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకున్నారంటే మొదటికే మోసం వస్తుంది, బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు ఖచ్చితంగా అవసరం. అలాగే తులారాశి వ్యక్తులు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక చక్కటి శుభవార్త వినిపించబోతుంది. మీకు ఒక అవకాశం అయితే ముందుకు రాబోతుంది. కానీ ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాలి. ప్రతి అంశం కూడా మీకు నచ్చిన విధంగా ఉండకపోవచ్చు. కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాలి. కాబట్టి ఆవేశపూరితంగా ఏకపక్ష నిర్ణయాలు కాకుండా ఆలోచించి అనుభవజ్ఞులతో మాట్లాడి అలాగే శ్రేయోభిలాషులతో కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. వ్యాపారస్తులు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అంటే మీ యొక్క వ్యాపార భవిష్యత్తు గురించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్ళటానికి ఎవరైతే ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి ప్రమోషన్లకు సంబంధించి మీ కార్యాలయంలో చర్చ జరిగే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ ని అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి శివారాధన తప్పకుండా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే గోమాతను సేవించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు కలుగుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.